Hello everyone, welcome to our channel. Ap police constable సంబంధించినటువంటి అభ్యర్థులందరూ వచ్చేసి ఆరు వేలకు వంద కానిస్టేబుల్ సంబంధించినటువంటి రిక్రూట్మెంట్ను త్వరగా పూర్తి చేయవలసిందిగా నారా లోకేష్ గారికి అందరూ వచ్చేసి మెయిల్ అయితే చేయండి. ఈరోజు తన పర్సనల్ మెయిల్ను ఎక్స్ వేదికగా ఆయన వచ్చేసి ట్వీట్ చేయడం జరిగింది. ఒకసారి దాని గురించి క్లియర్గా మనం చూసినట్లయితే ఇక్కడ ప్రజల నుంచి వరదల వచ్చినటువంటి మెసేజ్లతో సాంకేతిక సమస్య తలెత్తి నా వాట్సాప్ మెటా బ్లాక్ చేసింది. మీ సమస్యలు దయచేసి నాకు వాట్సాప్ చేయొద్దు చేయొద్దని ఆయన వచ్చేసి ట్వీట్ అయితే చేయడం జరిగింది. మీ సమస్య ఏదైనా సహాయం కావాలన్నా ఇక్కడ నుంచి నా personal mail I D hello dot Lokesh at the rate of A P dot government dot ఇన్కు పంపించండి అని ఆయన ట్వీట్ అయితే చేయడం జరిగింది. పాదయాత్రలో యువతకు నన్ను చేరువ చేసినటువంటి హలో లోకేష్ కార్యక్రమం పేరుతోనే నా మెయిల్ ఐడిని hello dot Lokesh at the rate of A P dot government dot ఇన్ను create చేసుకున్నాను. మీ పేరు, ఊరు, మొబైల్ నెంబరు, మెయిల్ ఐడి, సమస్య సహాయంకు సంబంధించినటువంటి పూర్తి వివరాలు వినతులతో పొందుపరిచి మెయిల్ చేయండి అని, మీకు సహాయం చేయడం, సమస్య పరిష్కరించే బాధ్యత నేను తీసుకుంటానని ఆయన ఈరోజు ఎక్స్ వేదికగా ఆయన ట్వీట్ అయితే చేయడం జరిగింది నాలో నారా లోకేష్ గారు. కాబట్టి ఎవరైతే తొంభై ఐదు వేల రెండు వందల రెండు వందల ఎనిమిది మంది కానిస్టేబుల్ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో మీరందరూ వచ్చేసి ఆరు వేల కొంత కానిస్టేబుల్ సంబంధించిన రిక్రూట్మెంటు పెండింగ్లో ఉన్నటువంటి రిక్రూట్మెంట్ను కోర్టు కేసులను, సుప్రీంకోర్టులో ఉన్నటువంటి కోర్టు కేసును త్వరగా దాన్ని పూర్తి చేసి ఈ యొక్క రిక్రూట్మెంట్ను త్వరగా పూర్తి చేయవలసిందిగా నారా లోకేష్ గారికి అందరూ ప్రతి ఒక్కరు తప్పకుండా ఈ యొక్క ఆయన మెయిల్ ఐడికి hello dot Lokesh at the rate of A P dot government dot ఇన్కు అందరూ మెయిల్ చేయండి. ఈ యొక్క మెయిల్ ఐడి కూడా మన యొక్క టెలిగ్రామ్ ఛానల్లో నేను పెట్టడం జరిగింది. మన యొక్క టెలిగ్రామ్ ఇంకెవరైనా జాయిన్ కాకుండా జాయిన్ అవ్వండి. కింద నేను కామెంట్ సెక్షన్లో మన యొక్క టెలిగ్రామ్ యొక్క టెలిగ్రామ్ ఛానల్ యొక్క లింక్ కూడా నేను కింద కామెంట్ సెక్షన్లో ప్రొవైడ్ చేస్తాను. తప్పకుండా ప్రతి ఒక్కరు మెయిల్ చేయండి. ప్రభుత్వం ప్రభుత్వానికి మనం దాన్ని సమస్య గురించి తెలియజేసినట్లయితే డెఫినెట్గా దీని గురించి ఏదో ఒక అప్డేట్ అయితే రావడం జరుగుతుంది. దాదాపు టూ ఇయర్స్ నుంచి ఈ యొక్క కానిస్టేబుల్ రిక్రూట్మెంట్ సంబంధించిన ఎటువంటి అప్డేట్ అయితే రావడం లేదు. ఇలాగే ఉన్నట్లయితే ఇంకో సంవత్సరం కూడా గడిచిపోయే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మన వంతుగా దీన్ని ఒక మెయిల్ అయితే చేయండి. ఆ మెయిల్ ఐడి కూడా నేను కింద కామెంట్ సెక్షన్లో ఇస్తాను. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వచ్చినటువంటి సంబంధించినటువంటి అప్డేట్. నారా లోకేష్ గారు ఈరోజు తన పర్సనల్ మెయిల్ ఐడిని అయితే ఎక్స్ వేదికగా ఆయన ట్వీట్ అయితే చేయడం జరిగింది. Okay, thank you for everyone.